శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు నూతన ఆంగ్ల సంవత్సరంలో ఎలా ఉండబోతుంది చూసుకున్నట్టయితే, మనం ఇంతకు ముందే చెప్పుకున్నామండి, ధనస్సు రాశి అంటేనే ఒక బాణం ఎక్కుపెట్టి కొట్టేటువంటి సింబల్ కనిపిస్తూ ఉంటుంది. అంటే మన గమ్యం ఏదైనా సరే ఉంటే మనకు సత్ఫలితాలు కలుగుతాయి. ఇప్పుడు మనం పాయింట్ వైజ్గా మాట్లాడుకుంటే మనకు మంచి సత్ఫలితాలు కలగాలి అని అంటే మనకంటూ ఒక గమ్యం ఉండాలి. కాబట్టి అగమ్య గోచరంగా మీరు ప్రయాణం సాగించకండి. ప్రశాంతంగా మీ గమ్యం ఏంటో నిర్ధారించుకొని మీకు ఏం కావాలి, ఎవరిని కలవాలి, ఏ ఉద్యోగం చేయాలి, ఏ సంవత్సరం ఎలా ఉండాలి ప్రణాళిక వేసుకొని ముందుకెళ్ళండి. Point number one. రెండోది ఏంటంటే, మనం ఏదైనా సరే కాన్సన్ట్రేషన్గా ఒక పని చేస్తూ ఉన్నాం అనుకోండి, మనల్ని ఎవరైనా డిస్టర్బ్ చేస్తే ఎలా ఉంటుంది? ఉదాహరణకు నేనే ఉన్నా, ఇప్పుడు మీతో మాట్లాడుతూ ఉన్నా, పక్క నుంచి మా అబ్బాయో లేకుంటే ఇంకేదన్నా ఫోన్ కాలో వచ్చిందనుకోండి, ఎంత డిస్టర్బెన్స్ అవుతుంది? ప్రశాంతంగా మాట్లాడగలనా? లేదు కదా. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి సంబంధించి కూడా ఈ సంవత్సరంలో ఏదైనా సరే మీరు పని చెయ్యాలి అనుకుంటే డిస్టర్బ్ చేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. సో మీరు ఏం చేయాలి, ఆ డిస్టర్బెన్స్ లేని వాతావరణంలోకి వెళ్ళి మీరు పని మీరు చేయండి. ఉదాహరణకు మీరున్న మీ ఆఫీస్లో ఆఫీస్లో మోడ్ ఆఫ్ వర్క్ చేస్తున్నప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉన్నారనుకోండి, అసలు వాళ్ళని పట్టించుకోకండి, ఇయర్ బడ్స్ పెట్టుకోండి, వాళ్ళు చెప్పే మాటలు వినకండి, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఎగ్జాంపుల్ చెప్పాను నేను ఇది. అలా మీరు ఏ పని చేస్తే ఆ పని మీద ఫోకస్ చేయండి. కరెక్ట్గా మీ దిశ, మీ నిర్దిష్టత అలా ముందుకెళ్ళండి, ఎటువంటి ఇబ్బందులు లేవు. క్లియర్గా చెప్తున్నాను, ఈ సంవత్సరం అంతా విద్యార్థులు కానీ, గృహిణులు కానీ, సినీ రాజకీయ రంగాల వారు కానీ, అలాగే ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఎవరైనా సరే గోల్ పెట్టుకోండి, గోల్ రీచ్ అవ్వండి. ఖచ్చితంగా మీ గోల్ మీరు రీచ్ అవుతారు, ఆ గమ్యాన్ని కొడతారు, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అయ్యా మీరు చెప్పారు బాగానే ఉంది, ఒక నెలకు తర్వాతకో రెండు నెలల తర్వాతకో మళ్ళీ ఫోన్ చేసి మమ్మల్ని అడగడం, లేదంటే కింద మెసేజ్ చేసి అడుగుతూ ఉంటారు, ఏంటండి ఇలా చెప్పారు అలా కాలేదు అంటే మీరు కాన్సన్ట్రేట్గా లేరు అని అర్థం, అంతే. ఇదేంటండి అంటే ఖచ్చితంగా చెప్తున్నా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ధనుస్సు రాశి వారికి ప్రత్యేకమైనటువంటి సుగుణం ఉంది, ఇదేనండి. ఈ సంవత్సరం ఇంకా అసలు జాతకాలు, గ్రహ సంచారాలు అన్నిటికీ అతీతంగా వెళ్తుంది. ఎందుకండి ఇంతగా మీరు ఈ యొక్క ధనుస్సు రాశి గురించి చెప్తున్నా అంటే, ధనుస్సు రాశికి రాశ్యాధిపతి గురువు. గురువు లక్షణం ఏంటంటే, ఒక టీచర్ ఉన్నాడండి క్లాస్కి, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అబ్బాయికి జ్వరం వచ్చేసింది.
హాస్పిటల్లో జాయిన్ చేశారు, వచ్చేమనుకుంటాడు, ఏమైనా సరే నా కళ్ళ ముందున్న నా నలభై మంది పిల్లలు ఇంపార్టెంట్ నాకు, వీళ్ళకి చదువు చెప్పాలి, అవన్నీ మర్చిపోతాడు. అలా మీరు మీ పని మీద కాన్సన్ట్రేట్ చేయండి, వర్క్ is వర్షిప్లా ఉండండి, ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఇవి అందరికీ వర్తిస్తుంది, సినీ రాజకీయ రంగాల వారికి వర్తిస్తుంది, ఉద్యోగులకి వర్తిస్తుంది. అయితే ఈ కాన్సన్ట్రేషన్ అలాగే ఉండాలి అంటే ఏం చెయ్యాలి అంటే గానగాపూర్ వెళ్ళండి. సంవత్సరం మొత్తంలో ఒక్కసారన్నా గానగాపురం వెళ్ళండి. ఎందుకంటే అక్కడ గురు పీఠం అది, గురు గురు దత్తాత్రేయ స్వామి అలా కొలువే ఉంటారు, ఆయన పాదుకలు ఉంటాయి. సంగంలో స్నానం చేయండి, ఆ దత్తాత్రేయ స్వామి వారి దగ్గరికి వెళ్ళి నమస్కరించుకోండి. మీకున్నటువంటి జ్ఞాన సంపద పెరుగుతుంది, చేయాలనుకున్న పనులన్నీ అవుతాయి. ఇంకా వీలైతే పౌర్ణమి సమయంలో వెళ్ళండి, అక్కడ నిద్ర చేయండి. సంగంలో స్నానం చేసి సాయంత్రం సమయంలో హాయిగా అక్కడ నిద్రపోండి, చాలా మంచి సత్ఫలితాలు కలుగుతాయి. మీరు ప్రయాణం చేసేటప్పుడే మీకు ఏదైనా సరే మీ జాతకంలో ఎన్ని ఆటంకాలు ఉంటే ప్రయాణంలో ఆటంకాలు కలుగుతాయి, వచ్చేటప్పుడు ఆటంకాలు కలుగుతాయి. ఇవన్నీ నిజ జీవితంలో తప్పిపోతాయి. కాబట్టి ఇది పాటించండి, చాలా మంచి సత్ఫలితాలు కలుగుతాయి. ఇవి ప్రత్యేకంగా ధనుస్సు రాశి వారికి సంబంధించి పాటించవలసినటువంటి నియమ నిబంధనలు. ఇక గురు సంచారము, అలాగే శని సంచారము, రాహుకేతు గ్రహ సంచారం వల్ల ఎలాంటి ఇబ్బందులు పడతారు? ఇప్పుడు మనం విభాగాల పరంగా చూసుకుంటే విద్యార్థులు ఏం చదవాలి, అలాగే గృహిణులు ఏ మంత్రం చదువుకోవాలి, ఉద్యోగస్తులు ఏం చదువుకోవాలి, సినీ రాజకీయ రంగాల వారు ఏ మంత్రపఠనం చేస్తే మంచిదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క ఆంగ్ల నూతన సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి నుండి డిసెంబర్ వరకు కూడా ఈ యొక్క ద్వాదశ రాశుల వారికి సంబంధించి ప్రత్యేకంగా ప్రతి ఒక్క విభాగానికి సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, గృహిణులకు సంబంధించి, సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించి, అలాగే రాజకీయ ప్రముఖులకు సంబంధించి, మీడియా వాళ్ళకు సంబంధించి, ఉద్యోగస్తులకు సంబంధించి, వ్యాపారస్తులకు సంబంధించి, ఏవైనా సరే వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే మనము ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అనేది ఇప్పుడు మనం చూసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శని, గురు, అలాగే రాహుకేతుల యొక్క గ్రహ స్థితి మార్పు అనేటువంటిది ఏర్పడింది. అయితే ప్రతీ నెల కూడా గ్రహ సంచారం అనేటువంటిది మారుతూనే ఉన్నప్పటికీ ప్రత్యేకంగా ఈ యొక్క నాలుగు గ్రహాల మార్పుల వల్ల విద్యార్థులకి కానీ, సినీ రాజకీయ రంగాలు, ఉద్యోగస్తులు, ఇతరత్ర ఇందాక మనం చెప్పుకున్న వాళ్ళందరికీ కూడా సంబంధించి ఏమేం చెయ్యాలి, ఎలాంటి రెమెడీస్ పాటిస్తే బాగుంటుంది అనేటువంటి చూద్దాం. మొట్టమొదలు నా యొక్క వీడియోస్ వేరే రా వేరే దేశంలో ఉన్నటువంటి వారు కూడా చూసి మాకు కాల్ చేసి మమ్మల్ని చాలా ఆప్యాయంగా మాట్లాడిన అందరికీ కూడా మొట్టమొదటి ధన్యవాదాలు. ఇంతగా నన్ను ఆదరిస్తున్నటువంటి ప్రజలందరికీ, అలాగే మా యొక్క ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ వారికి కూడా నా యొక్క నమస్కారాలు. విద్యార్థుల విషయానికి వస్తే నీలా సరస్వతి స్తోత్రము అని ఉంటుందండి. కాస్త ఎనిమిది స్తోత్రాలు ఉన్నప్పటికీ పిల్లలతోని ఈ సంవత్సరంలో వీలైనప్పుడల్లా, వీలైతే నెలలో ఒక్కసారి మూలా నక్షత్రం వచ్చినప్పుడు నీలా సరస్వతి స్తోత్రము అని ఉంటుంది. ఆ స్తోత్రాన్ని చదివిపించండి. వీలైతే యూట్యూబ్లో ప్లే చేసి వాటితో అనుగుణంగా పిల్లల్ని చదివించండి. దానివల్ల చాలా చాలా మంచి ఫలితాలు విద్యార్థులకి లభించడం జరుగుతుంది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తుల విషయానికి వస్తే ఉద్యోగస్తులు కానీ అలాగే గృహిణులకు సంబంధించిన విషయానికి వస్తే, అయితే ఉద్యోగస్తులందరికీ సంబంధించిన విషయానికి వస్తే చాలామంది అయ్యా మీరు పలానా IT sector వాళ్ళకు సంబంధించో ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించో వారి గురించే చెబుతున్నారు, అందరూ ఉంటారు కదా ఉద్యోగులు అంటే చిన్న స్థాయి ఉద్యోగులు కూడా ఉంటారు కదా అంటున్నారు. ఇది ఖచ్చితంగా నిజమండి. కాబట్టి ఈ అన్ని రకాలైనటువంటి అన్ని వర్గాల వారికి సంబంధించిన ఉద్యోగులు ప్రతిరోజు కూడా ఏదైనా సరే మంత్రపఠనం చేయడం వల్ల వాళ్ళకు పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎలాంటిది అనంటే అందరికీ కూడా ముఖ్యంగా బృహస్పతి యొక్క అనుకూల స్థితి కలగాలి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ శ్లోకాన్ని అందరూ ఉద్యోగస్తులందరూ ప్రతిరోజు మీరు స్నానం చేసి దేవుడి దగ్గర నిల్చొని నేను ఈ చెప్పిన స్తోత్రాన్ని చదివే ప్రయత్నం చేయండి. చాలాసార్లు చెబుతున్నారు కానీ మాకు స్తోత్రం స్క్రీన్ మీద కనిపించట్లేదు అనే కంప్లైంట్ కూడా ఉంది. దాన్ని కూడా మేము రిట్రేట్ చేసి ఆ శ్లోకం కనిపించేట్టుగా చేస్తాం. దేవనాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. మరొకసారి చెప్తున్నా అండి. దేవనాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఈ మంత్రాన్ని పఠనం చేయడం వల్ల ఉద్యోగస్తులందరికీ కూడా చాలా చాలా పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది వస్తుంది. దత్తాత్రేయ స్వామి క్షేత్రాన్ని నెలకొక్కసారన్నా దర్శనం చేయండి. దత్త దర్శనము మీకున్నటువంటి ప్రెషర్స్ని, మీకున్న విపరీతమైనటువంటి ఆ యొక్క మానసికమైనటువంటి ఒత్తిడి నుండి బయటపడేసేటువంటి విగ్రహ దర్శనం, ఆ విగ్రహం నిదర్శనం. అయితే ఇక గృహిణుల విషయానికి వస్తే చిన్న మంత్రం అమ్మ, మీరు ఎప్పుడు కూడా అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మీరు చెప్పుకోదగ్గ మంత్రం ఏమిటి అని అంటే శ్రీమాత్రే నమః. ఇంతకు మించినటువంటి మంత్రం ఇంకోటి లేదు. ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని పఠనం చేయండి. దానివల్ల అందరికీ కూడా, గృహిణులందరికీ కూడా చాలా మానసికమైనటువంటి శక్తి, ఏదైనా సరే సమాధానం చెప్పేటువంటి దానికి సంబంధించినటువంటి శక్తి లభిస్తుంది. ఇక ప్రత్యేకంగా ఉద్యోగస్తుల విషయానికి, విద్యార్థులకి, గృహిణులకి అయిపోయిందండి. వ్యాపారస్తులకి ఏం చెప్పాలి అని అంటే, వ్యాపారం చేసేటువంటి వారందరూ కూడా ఖచ్చితంగా పాటించవలసినటువంటి ఒక నియమం చెప్తానండి. ఎవరైనా సరే ఆ వ్యాపారం జరిగే చోటున ప్రతిరోజు సాయంత్రం ఐదు నుండి ఆరున్నర మధ్య ప్రాంతంలో మంచిగా ఫ్రెష్ అప్ అయిపోయి నీళ్ళలో ఇంత పసుపు ఉప్పు వేసుకొని మీ వ్యాపార స్థలం దగ్గర చల్లండి. అదేంటండి, పెద్ద పెద్ద మాల్స్లో మాకు వ్యాపారం ఉంటుంది, మేము ఎలా చేయాలి అంటే, చిన్న స్ప్రే బాటిల్లో ఫిల్టర్ పెట్టుకొని పోసేసుకొని అలా స్ప్రే చేసేసేయండి నాలుగు మూలల. అక్కడ మంచి స్మెల్ వచ్చేటువంటి, ఫ్రేగ్రెన్స్ వచ్చేటువంటి అగరబత్తి వెలిగించుకోండి. మీరు కౌంటర్ దగ్గర కూర్చొని నేను చెప్పింది బాగా గుర్తుంచుకోండి, ఉప్పు పసుపు కలిపినటువంటి నీళ్లు, అలాగే మంచి ధూపం వేసి అమ్మవారికి సంబంధించినటువంటి, మహాలక్ష్మీదేవికి సంబంధించినటువంటి చిన్న మంత్రం, సింపుల్ అండి. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. అంటే వ్యాపారం నడవాలంటే లక్ష్మీదేవి ఖచ్చితం కదండి. కాబట్టి ఇలా ఇంకొకటి ఏమిటంటే, ఏ వ్యాపారం చేసే వాళ్ళైనా సరే ప్రాతస్మరణే విఘ్న వినాయక దర్శనం కలో చండీ వినాయక. చండీ అలాగే వినాయకుడి యొక్క దర్శనం చేస్తే చాలట, ఉన్నటువంటి దోషాలన్నీ పోతాయి. కాబట్టి రోజు కూడా మీ వ్యాపార స్థలాన్ని దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆ యొక్క వినాయకుడి యొక్క ఫోటో చూసుకొని సినీ రాజకీయ రంగాలు గారు కానీ కానీ వ్యాపారస్తులు కానీ అందరూ కూడా చేయండి. ఇక ప్రత్యేకంగా అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాన్ని సినీ సినీ అంటే మాస్ మీడియా కెమెరామెన్లు కానీ ఎడిటర్లు కానీ ఎవరైనా సరే చదవాల్సినటువంటి మంత్రం రోజు పొద్దున్నే ఏమిటయ్యా అంటే, కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మళ్ళీ చెబుతున్నానండి, కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ అనేటువంటి మంత్రాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా రోజు ఈ యొక్క సినీ రాజకీయ రంగాల వారు ఏదైనా సరే కోర్టు పనులలో ఉన్నటువంటి వారు మంత్రాన్ని చదివి బయలుదేరండి. చాలా చాలా మంచి ప్రతిఫలం లభిస్తుంది. ప్రతిరోజు ఉదయాన్నే లేవగానే ఇలా రెండు చేతులు తుడుచుకొని ప్రతి ఒక్కరు అందరూ కూడా ఇలా చూస్తూ కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరి, ప్రభాతే కరదర్శనం. మన చేతిలో ముగ్గురు అమ్మలు కూడా కలిసి ఉంటారట. ఇలా ఇచ్చేటప్పుడు లక్ష్మీదేవి, ఇలా రాసేటప్పుడు చాలామంది ఇలా రాస్తాం, పూర్వం ఇలా రాసాం, ఇలా రాసేటప్పుడు సరస్వతి, ఇక్కడ కట్టినటువంటి కంకణం మనకిచ్చేటువంటి ప్రాణశక్తి దుర్గా స్వరూపం. కాబట్టి పొద్దున్నే లేవగానే ఇలా చూసి కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే స్థితా గౌరీ, ప్రభాతే కర దర్శనం అనేటువంటి మంత్రాన్ని చదివి అందరూ కూడా మీ కళ్ళను రాసుకొని మీ చేతులను చూసుకోండి. దీనివల్ల అంతా శుభం కలుగుతుంది. అందరికీ కూడా మరొకసారి నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ రెమెడీస్ పాటించి, ఇంకొకటండి, చాలామంది ఈ యొక్క జాతకం గురించి మాకు ఫోన్ చేసే అప్పుడు ఒక డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళు కూడా చెప్తూ ఉన్నారు. డేట్ ఆఫ్ బర్త్ టైం లేని వాళ్ళ కోసం ఈ రాశి ఫలాలు చేస్తున్నాము. కానీ ఖచ్చితంగా date of birth, time of birth, place of birth పంపిస్తే మీకు ఖచ్చితంగా జాతకం రాసివ్వడం జరుగుతుంది. అది కూడా అరవై పేజీల్లో జాతకం రాసేయడం జరుగుతుంది. ఈ జాతకం రాసిచ్చినందుకు గాను పదిహేను వందల రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. దయచేసి తక్కువ చేయండి, వందకు చేయండి, రెండు వందలకు చేయండి అంటే అరవై పేజీలు రాస్తాం కదండి, దానికోసం మేము పెట్టేటువంటి సమయం మూడు నాలుగు గంటలు వెచ్చిస్తాం కాబట్టి తీసుకుంటున్నాం. అన్యదా భావించరాదు. ఇంకెవరికైనా సరే ఇలా జాతకం మామూలుగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ సంవత్సరం మేము ఖచ్చితంగా ఈ ఛానల్ ద్వారా ఒక లైవ్ ప్రోగ్రాం కండక్ట్ చేసి, లేదా మీరు ఇచ్చినటువంటి కామెంట్స్కి మేము రిప్లైగా మీ జాతకం పంపించడం కూడా జరుగుతుంది. అందరికీ కూడా ధన్యవాదాలు.